సింగరేణి ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన లక్ష్యంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జేఎన్ స్టేడియంలో సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు నిరుద్యోగ యువతి యువకులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారులు హార్కర వేణుగోపాలరావు, సింగరేణి సంస్థ సీఎండీ బలరాం, స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పాల్గొని మెగా జాబ్ మేళాను ప్రారంభించారు. పెద్దపల్లి మంచిర్యాల జిల్లాలోని యువతి యువకులతో పాటుగా సింగరేణి వ్యాప్తంగా రామగుండం రీజియన్లోని మూడు ఏరియాలకు సంబంధించిన యువతి యువకులు వేలాది మందిగా పాల్గొన్నారు. హైదరాబాద్తో పాటు వివిధ ప్రాంతాలకు చెందిన వంద కంపెనీల ప్రతినిధులు పాల్గొని అభ్యర్థుల్ని ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలను అందించారు. సింగరేణి యాజమాన్యం ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు అత్యంత ఆదరణ వచ్చిందని హర్కార వేణుగోపాలరావు అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
కలవలేదు.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్. కూడా మేము ఆహ్వానం పలుకుతా ఉన్నాము. దీనివల్ల క్రౌడ్ ఫామ్ అవుతుంది, అందరికీ సఫకేషన్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ మీ పక్కన చైర్లో కూర్చో. Congratulations, congratulations to Mister Raju.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ఒక సమాలోచనతోటి ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేయాలని అరవై వేల మందికి ఇప్పటికే ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక సంకల్పంతో సింగరేణి ద్వారా మరి అన్ని ప్రాంతాల్లో పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంట్లో మేము మా అభ్యర్థన మేరకు బలరాం నాయక్ గారు మొదటిగా రామగుండంలో పెట్టడం చాలా సంతోషం. దాదాపు చూస్తూ ఉన్నారు మీరు, వేల సంఖ్యలో ఇక్కడ దీనికి రావడం జరిగింది. ఖచ్చితంగా కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ యొక్క ప్రభుత్వ లక్ష్యం, రేవంత్ రెడ్డి గారి లక్ష్యం ఇవాళ అద్భుతమైన రేజింగ్ తెలంగాణగా చేయడం, ఇవాళ విద్య, వైద్యం, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాలతో పాటు చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ముందుకు పోతున్నాం. ఇవాళ స్పష్టంగా మీరే చూస్తున్నారు. నేను సింగరేణి మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా బలరాం నాయక్ గారికి మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రజల పక్షాన, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా పక్షాన, రామగుండం నియోజకవర్గ ప్రతి కుటుంబం పక్షాన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా.
ప్రజాప్రభుత్వం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత సింగరేణి కాలరీస్ లోపల ఒక సమర్థవంతమైనటువంటి అధికారిగా పేరున్నటువంటి బలరాం నాయక్ గారిని చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా చేయటం, అనేక రిఫార్మ్స్ లోపల భాగంగా దాదాపు మూడు వేల ఉద్యోగాలు సింగరేణి కాలరీస్లో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రావటం, రాష్ట్ర ప్రభుత్వం లోపల గత పది సంవత్సరాల్లో ఎన్నడూ జరగని విధంగా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఆర్డర్స్ అందరికి కూడా ఒక ప్రజా కార్యక్రమం లోపల ఒక ఎల్బీ స్టేడియం లోపల పబ్లిక్ లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మనందరి నాయకుడు అయినటువంటి శ్రీధర్ బాబు గారు సమక్షం లోపల ఇట్లాంటి ఇవ్వటం, ఇట్లాగే కోల్ బెల్ట్ ఏరియా లోపల సింగరేణి కాలరీస్ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కార్మిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి దిశ లోపల ఈరోజు ఈ జాబ్ మేళా రామగుండం లోపల నిర్వహించడం, శాసనసభ్యుడు స్థానిక శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ గారు సింగరేణి ఎండి గారిని విజ్ఞప్తి చేయటం, సింగరేణి ఎండి గారు దాన్ని అనుసరించి ఆ విజ్ఞప్తిని అనుసరించి సింగరేణి అధికారులకు ఆదేశించి ఈరోజు ఉద్యోగాలకు మనం అందరి దగ్గరికి పోయి వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసి పాపం మా దగ్గర సెక్రటరియట్ లోపల గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎండి గారి దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. కానీ ఈరోజు వంద కంపెనీలను ఇక్కడికే పిలిపించి ఉద్యోగస్తులందరినీ ఇక్కడ రిజిస్టర్ చేయించి ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి సింగరేణి మేనేజ్మెంట్కు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల గౌరవ రామగుండం యువ శాసనసభ్యుడు సోదరుడు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి మరియు ఎండి గారికి, జనరల్ మేనేజర్ ఆర్జీ వన్ గారికి, డైరెక్టర్స్కు సింగరేణి మేనేజ్మెంట్.
సింగరేణి ఆధ్వర్యంలో రామగుండంలో Mega Job Mela కార్యక్రమానికి దాదాపుగా వంద కంపెనీలు ఆరు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దా- దాంట్లో దాదాపు మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంది. దాదాపు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఈ రోజునే వాళ్ళకి ఇష్యూ చేస్తారు. దాదాపు ఒక ఉద్యోగం కల్పన చేయాలంటే ఎంతో కష్టం ఉంది. సో చాలామంది చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకి ఇలాంటి జాబ్ మేళాలు బాగా ఉపయోగపడతాయని, ఇలాంటివి కూడా మిగతా కూడా సింగరేణి కోల్బెల్ట్లో కూడా మిగతా చోట్ల కూడా ఇలాంటివి నిర్వహించి సింగరేణి సంస్థ తరపున ఈ సింగరేణి కోల్బెల్ట్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి సంస్థ ఎప్పుడు అండగా ఉంటుందని, దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రులు, అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అలాగే రాజ్ ఠాకూర్ గారు అండ్ ప్రభుత్వ సలహాదారు ఆ, వేణు హర్కర వేణుగోపాల్ గారు ఈ కార్యక్రమం విచ్చేశారు. వారంతర సలహాలతో ఇంకా సంస్థ అనేక రకాలైన వృద్ధి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
సపోర్ట్ అందరి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను sir.
నా పేరు కడమన దుర్గా భవాని. నేను ఈరోజు సింగరేణి కంపెనీ జాబ్ మేళాలో participate చేశాను.
Thank you sir,
నాకు నాన్సీ కంపెనీలో జాబ్ వచ్చింది health care సెంటర్లో.
thank you so much sir అందరికీ.
Thank you so much. And మరియు Singareni C M D Balaram Naik sir గారికి, లలిత్ కుమార్ సార్ గారికి, మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సార్ గారికి ఇలాంటి జాబ్ మేళాస్ ఇంకా ఇంకా ఎన్నో మరెన్నో పెట్టాలని కోరుకుంటూ కృతజ్ఞ.
Thank you. Please. ఇప్పుడు వేదిక మీద ఉన్న గౌరవ అతిథులు కాలర్ని మన ఏదైతే ఈ ఇంటర్వ్యూ కౌంటర్స్ అన్నింటినీ తనిఖీ చేస్తారు.
ఎన్నో రోజుల నుంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాము. మా ప్రాంతంలో మాకు ఉద్యోగాలు.